నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ కాంగ్రెస్ పరీక్షా సమయాన్ని సైతం మార్చేసింది. రంజాన్కి ఇఫ్తార్ విందుల ప్రత్యేక స్కూల్ సెలవులు అంటూ బుజ్జగింపు రాజకీయాల కోసం కాంగ్రెస్కి కాదేది అనర్హం అని మరొక్కసారి రుజువు చేసింది. మెజారిటీ హిందువులను తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఏ రోజో అణిచివేసి మైనారిటీలను బుజ్జగించడమే ఈ పార్టీ ప్రధాన లక్ష్యంగా మారింది. బుజ్జగించడమే ఈ పార్టీ ప్రధాన లక్ష్యం అయిపోయింది. బుజ్జగింపు రాజకీయాల కోసం ఏమైనా చేస్తుంది, ఎటువంటి నిర్ణయాలైనా తీసుకుంటుంది అని మరొక్కసారి నిరూపితమైంది. అందులో భాగంగా తాజాగా రంజాన్ పండుగ కోసం ఏకంగా 10th pre final exams సమయాన్నే మార్చేసింది. దీనిపై బీజేపీ ఒక పక్క నుంచి బగ్గుమంటుంది. పరీక్షలకు పండగలకు ముడిపెట్టడం ఏంటని ప్రశ్నిస్తోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ విషయంపై ఆగ్రహం సైతం వ్యక్తం చేశారు. ఇక ఓ వర్గం కోసం అందరి విద్యార్థులకు సరైన సమయంలో భోజనం పెట్టకుండా కడుపు మార్చుతారా అని ప్రశ్నించారు. దీంతో 10th pre final పరీక్షలపై ఇప్పుడు వివాదం కొనసాగుతుంది. అసలు ఈ వివాదం ఎందుకు వచ్చింది, ఏం జరిగింది అనేది ఒకసారి చూస్తే, తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు మార్చి 6వ తేదీ నుంచి జరగబోతున్నాయి. అసలు యాక్చువల్లీ ఏప్రిల్ మేలో ఉండాల్సిన ఎండలు ఫిబ్రవరి ఎండింగ్ నుంచే వచ్చినాయి. ఇప్పుడు బయట అడుగు పెట్టాలి అంటే 10 దాటింది అంటే మలమల మాడిపోతున్నాం, అంత ఘోరంగా ఉంది. అయితే సాధారణంగా ఈ 10th class పరీక్షలు ఎలా ఉండేవంటే 1:15 నుంచి 4:15 వరకు ఉండేవి. అంటే భోజనం చేసేసి 1:15 ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే 4:15కి అయిపోతే బయటికి వాళ్ళు వచ్చేసరికి 4:30 అయింది. కొంచెం ఎండ ప్రభావం తక్కువగా ఉంటుంది, అలా ఉండేది. కానీ పాపం రంజాన్ వచ్చింది, ఆ విద్యార్థుల కర్మ, పాపం వాళ్ళు అనుభవించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ కదా. కాబట్టి 12:15 నుంచి 3:15 ఎగ్జామ్స్ ని మార్చేసిండ్రు. సరే, ఉద్యోగస్తులకు గంట ముందు పంపిస్తారు, మేము ఏం మాట్లాడలే. ఇఫ్తార్ విందులతోటి కోట్లు కోట్లు ఖర్చు రూపాయలు పెట్టడానికి సిద్ధమైన మేము మాట్లాడట్లే. 12:15 పరీక్ష అంటే పిల్లలు ఎన్నింటికి ఇంట్లో నుంచి బయలుదేరాలి? సరే, 12:15 పరీక్ష అనుకున్న పిల్లలు 11:30, పావుదక్కు 12ంటికి, 11:30కు అన్నం తిని వెళ్తారా ఎవడైనా? 3:15కి ఎగ్జామ్ అయిపోయింది అంటే బయటకు వచ్చేసరికి 3:30, వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 4, 4:15. 4:15కు అన్నం తింటారా? ఈ ఎండలకు సరైన తిండి లేకపోతే ఎగ్జామ్ హాల్లో వాళ్ళు ఏమైనా రాయగలుగుతారా? ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదా? అంటే మీ బుజ్జగింపు కోసం పోరగాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోయినా పర్లేదా? అబ్బబ్బబ్బా, కాంగ్రెస్ గ్రేట్ రారే, ముస్లింల మంత్రం ఏకమవ్వాలా, ఏమంటారు, కాంగ్రెస్ ఓట్లు వేయాలా, కాంగ్రెస్ ని గెలిపియాలా, కాంగ్రెస్ ఉందంటే వక్ఫ్ భూములకు ఇచ్చినట్టు హక్కులు ఇస్తుంది, మన పండగలు వచ్చినాయి అంటే ఎగ్జామ్స్ ని మార్చేస్తుంది, మన కోసం ఉద్యోగస్తుల్ని ముందు పంపిస్తుంది, అవసరమైతే మన కోసం లాయర్లను జడ్జిలను నియమించడానికి కూడా సిద్ధమైపోతుంది, మన మసీదుల కోసం కొట్లాడుతుంది. కాబట్టి కాంగ్రెస్ ని గెలిపించుకోవాలా అని ముస్లింలు అనుకోవడం కోసమా? ఇక్కడ ముస్లింల పిల్లలు కూడా ఉంటారు, ఆ విషయం మీకు తెలుసు. అక్క, ముస్లింల పిల్లలు ఉంటే వాళ్ళు రంజాన్లో ఉదయం 6 గంటల లోపే తింటారు, సాయంత్రం 6 తర్వాతే తింటారు కదా. అంటే సూర్యోదయానికి ముందు సూర్యాస్తమయానికే తింటారు, తర్వాతే తింటారు కదా. వాళ్ళకి ఏం ప్రాబ్లం అని అంటే, ఎటుగాని టైంలో పరీక్షలు రాస్తే ప్రతి విద్యార్థికి ప్రాబ్లమే. ఈ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోతుంది? భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం పరీక్షలకు గంటన్నర వ్యవధిలోనే నిర్వహించనున్నారు.
అలాగే ఈ పరీక్షలు మధ్యాహ్నం 12:15 ప్రారంభమై 1:45 ముగుస్తాయి. ఎట్లా రాస్తారు? పరీక్ష సమయాల్లో మార్పు కారణంగా మధ్యాహ్నం 12:15 లోపు 10వ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం అందిస్తారు. ఓ వర్గం ప్రార్థన కోసం ఏకంగా పరీక్షా సమయాన్ని మార్పు చేయడంపై బీజేపీ మండిపడుతోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రీ ఫైనల్ పరీక్షలు మధ్యాహ్నం 12:15 నుంచి 3:15 వరకు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం సమంజసం కాదని దుయ్యబట్టారు. ఈ సమయంలో విద్యార్థులు, అధ్యాపకులు సహా ప్రతి ఒక్కరూ భోజనం చేస్తారని చెప్పారు. అదే టైంకి పరీక్షలు నిర్వహించి విద్యార్థులను ఇబ్బందికి గురిచేయడం సరికాదన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లింలకు సాయంత్రం 4 గంటల తర్వాత విధుల నుంచి ప్రభుత్వం మినహాయింపించిన విషయం గుర్తు చేశారు. పాఠశాలల వేళలు సైతం ఉదయం 9:15 ప్రారంభమై సాయంత్రం 4:15 ముగిస్తాయని, అయినప్పటికీ రంజాన్ పేరుతో వేలాపాల లేకుండా పరీక్షలు నిర్వహించి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఓ వర్గం వారిని మెప్పించేందుకు యావత్ విద్యార్థుల కడుపు మార్చడం న్యాయమా అని బండి సంజయ్ ప్రశ్నించారు. తబ్లీగా జమాత్ వంటి విదేశాల్లో నిషేధిత సంస్థ మన రాష్ట్రంలో సభలు నిర్వహించుకుంటే ఏకంగా ప్రభుత్వ సొమ్మును ఖర్చు చేస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఆరోపించడం కాదు, తబ్లీగీ జమాత్ దీనికి నిర్వహించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫండ్ ఇచ్చింది. ఫస్ట్ ఫండ్ ఎవరికి ఇచ్చిందంటే వీళ్ళకి, తబ్లీగీ జమాత్కి. అలాగే రంజాన్ కి డ్యూటీ మినహాయింపు, బహుమతులు సైతం అందజేస్తున్నారని వివరించారు. మక్కా వెళ్లేందుకు ఉచిత వసతి, రవాణా సదుపాయాలు కల్పిస్తున్నారు. కానీ అయ్యప్ప, భవానీ, హనుమాన్ భక్తులకు మాత్రం ఎలాంటి మినహాయింపులు ఇవ్వట్లేదు. మినహాయింపులు పక్కన పెట్టండి, మాలలు వేసుకొని స్కూల్లో కూడా రావద్దని బెదిరిస్తారు. ఎందుకంటే హిందువులు మెజారిటీలు, కులాలుగా విడిపోయిన మైనారిటీలు, వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళకు ఎలక్షన్ల ముందు ఓట్లకు నోట్లు ఇచ్చేస్తే ఓట్లేస్తారు. కానీ వాళ్ళు అట్లా కాదు కదా, వాళ్ళ బూట్లు నాకితే తప్ప ఓట్లేరు. అందుకే వాళ్ళకు భయపడతారు, మనల్ని ఏమో భయపెట్టిస్తుంటారు. ఇక పైగా నిబంధనల పేరుతో అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారని దుయ్యబడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో సమానత్వం అంటే ఇదేనా అని విమర్శించారు. హిందువులంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అంత చులకనాభావం ఉందా అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్ ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఇబ్బంది లేకుండా 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్ష టైం టేబుల్ మార్చాలని కేంద్ర మంత్రి డిమాండ్ చేశారు. ఇక తెలంగాణలో గత బీఆర్ఎస్ హయాంలో కూడా అయ్యప్పదారులపై పోలీస్ శాఖ సీరియస్ నిర్ణయం తీసుకుంది. అయ్యప్ప దీక్ష సమయంలో పోలీసు సిబ్బంది ఆచరించే నియమాల నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులకు వినతి అనుమతి ఇచ్చినా తీసుకుంటారు. ఇందుకు సంబంధించిన కమిషనరేట్ పరిధిలోని ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో అయ్యప్ప దీక్షల విషయంలో ఏం జరిగిందో తెలుసు. ఇక ఈ విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ని మించింది, దానికి తక్కువేం కాదు. ఓ వర్గాన్ని బుజ్జగించడం కోసం ఏదైనా చేస్తది. రంజాన్ ఇఫ్తార్ విందులో కాంగ్రెస్ నాయకులు హిందూ కార్యక్రమాలు అంటే ఇక చూడండి, నిజమే. ఇక ఇప్పుడు ఇఫ్తార్ విందులు వచ్చినాయి, మన కేసీఆర్ కాక ఇటు రేవంత్ అన్న, వీళ్ళంతా క్యాపులు పెట్టుకొని మంచిగా ఏమంటారు వాటిని ఏమో వేసుకుంటారు, కుర్తాలు వేసుకొని. వాళ్ళు ముస్లింలు కూడా అంత బాగా చేస్తారో లేదో తెలియదు ప్రార్థనలు, ఎంత బాగా ప్రార్థనలు చేస్తూ అసలు వీళ్ళు నిజంగా ముస్లింలా హిందువులా అన్నట్టు బిహేవ్ చేస్తారు. కానీ ఎక్కడ ఒక అయ్యప్ప భజన జరుగుతుందంటే రాదు. అర్రెరా, ప్రపంచం మొత్తం అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టను చూస్తే మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కి మాత్రం ఇష్టం లేకపాయే, కనీసం ఒక గంట వ్యవధియలేదు. ఇంత దుర్మార్గంగా ఉంటారు. ఇదేనా నిజంగా ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి, ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడకండి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అవునంటారా కాదంటారా? దానికోసం దిగజారిపోకండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా are voice కి చేయూతనివ్వండి. ప్రతి రూపాయి కూడా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.